Hello everyone, welcome back Isha Vicky's channel. Today recipe అందరికీ ఎంతో ఇష్టమైన ఈ chips అండ్ french fries. పిల్లలు ఎంతో ఇష్టంగా తినే ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ని, చిప్స్ని ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఆలూని తీసుకోవాలి, అంటే బంగాళదుంపని తీసుకోవాలండి. ఇక్కడ నేను 4 చిన్న సైజ్ బంగాళదుంపల్ని తీసుకున్నాను. మీరు పెద్ద సైజులో ఉండే బంగాళదుంప ఉంటే వాటినే చిప్స్గా అండ్ ఫ్రెంచ్ ఫ్రైస్కి బాగుంటుందండి. సో పెద్ద సైజులో ఉన్న బంగాళదుంపనే మీరు యూజ్ చేయండి. ఇక్కడ నేనైతే చిన్న సైజులో ఉన్న బంగాళదుంపని తీసుకొని ఇలాగా చూస్తున్నారు కదా, ఇలా 2 ఆలూస్నేమో నేను చిప్స్గా ప్రిపేర్ చేసుకున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా chips అండ్ ఫ్రెంచ్ ఫ్రైస్ని కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న వాటిని మనం నీట్గా వాష్ చేసుకోవాలండి. వాటర్లో 3 or 4 times ఇలా మీరు కట్ చేసి పెట్టుకున్నవన్నీ కూడా యాడ్ చేసుకొని బాగా వాష్ చేసుకోండి. ఇలా 3-4 టైమ్స్ వాష్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా వాటర్ ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో. ఇలా వచ్చే వరకు మీరు నీట్గా క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇలా ఒక ప్యాన్ని మనం స్టవ్ మీద ఉంచుకొని వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత ఇలా యాడ్ చేసుకోవాలండి. అన్నీ కూడా ఇలా యాడ్ చేసుకొని 3 to 4 minutes ఇలా బాగా కుక్ చేసుకోండి. మరీ ఎక్కువ కుక్ చేయకండి. హై ఫ్లేమ్లో పెట్టేసి 3 to 4 minutes cook చేస్తే ఇవి సరిపోతుందండి. ఇలా కుక్ చేసుకున్న వాటిని బాగా కూల్గా ఉన్న వాటర్లోకి షిఫ్ట్ చేసుకోండి. లేదంటే నార్మల్ వాటర్లోకి షిఫ్ట్ చేసి ఫ్రిడ్జ్లో ఒక 15 మినిట్స్ ఉంచేయండి. ఆ తర్వాత 15 మినిట్స్ తర్వాత వీటన్నిటిని కూడా ఒక క్లాత్లో ఉంచేసి అస్సలు తడి లేకుండా ఇలా నీట్గా ప్రతి ఒక్కదాన్ని వాటర్ లేకుండా నీట్గా తుడుచుకోవాలండి. ఎందుకంటే ఇవి ఫ్రై చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది చిందకుండా ఉంటుంది. సో ఇలా డీప్ ఫ్రైకి సరిపోయే ఆయిల్ని యాడ్ చేసుకొని కొంత హీట్ అయిన తర్వాత ఇలా మనం ముందుగా ఇక్కడ నేను chips అన్నిటిని కూడా యాడ్ చేసుకున్నానండి. హై ఫ్లేమ్లో ఉంచేసి మాత్రమే మీరు ఫ్రై చేసుకోవచ్చండి. ఏంటక్క ఇలా చేస్తే ఒకవేళ అన్నీ మాడిపోతాయి కదా హై ఫ్లేమ్లో ఉంటే అని అనుకోకండి. ఎందుకంటే వీటిని కూల్ వాటర్లో వేసాం కదండి. సో అస్సలు మీకు కలర్ అనేది వెంటనే చేంజ్ అవ్వదు. బాగా క్రిస్పీగా వచ్చే వరకు కూడా వీటిని బాగా ఫ్రై చేసుకోండి. ఇలా కొంత కలర్ చేంజ్ అవ్వగానే మీరు వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోండి. ఇలా షిఫ్ట్ చేసిన తర్వాత రిమైనింగ్ మనం కట్ చేసి పెట్టుకున్న ఫ్రెంచ్ ఫ్రైస్ని కూడా యాడ్ చేసి వీటిని కూడా హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఫ్రెంచ్ ఫ్రైస్ని మనం మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి. చిప్స్ని హై ఫ్లేమ్లో ఉంచి మీరు ఫ్రై చేసుకున్నా నో ప్రాబ్లం. వీటిని మాత్రం మీడియం టు హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇలా అన్నీ వేరొక బౌల్లోకి షిఫ్ట్ చేసిన తర్వాత ఆల్రెడీ ఒకసారి మనం ఫ్రై చేసి పెట్టుకున్న చిప్స్ని మళ్ళీ యాడ్ చేసి దీనిలోకి ఒకసారి ఫ్రై చేసుకోండి. లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుంది. హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మీరు నేను చెప్పినట్టుగా ఫాలో అయిపోతే పర్ఫెక్ట్ chips అండ్ ఫ్రెంచ్ ఫ్రైస్ని కూడా రెడీ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీనిలోకి కొంత కారము, కొంత సాల్ట్ని కూడా యాడ్ చేసేయండి. ఇలా ఈజీగా ఇంట్లో chips అండ్ ఫ్రెంచ్ ఫ్రైస్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, ఈ ఫ్రెంచ్ ఫ్రైస్ అండ్ చిప్స్ని టమాటా సాస్తో తినేస్తే సూపర్గా ఉంటుందండి. ఈ టమాటా సాస్ని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫుల్ లింక్ నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. ఈ టమాటా సాస్ని కూడా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.